Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట తొంభై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ చరణము. నా కాలు జారినని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. ఈ మాటను గురించి మనం ఆలోచన చేద్దాం. జీవితంలో అనేక మార్లు మనము ఆశలు వదులుకోవలసినటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాం. ఇక అంతా అయిపోయింది, ఇక ఏమీ లేదు, ఇక నేను అనుకున్నటువంటి ఆశలన్నీ కూడా అడియాశలు అయిపోయాయి అని మనం అనుకుంటాం. అలాంటి పరిస్థితినే కీర్తనాకారుడు ఒకానొక సమయంలో ఆయన అనుకున్నాడు. ఆయన అంటున్నాడు, నా కాలు జారినని నేను అనుకున్నాను, అదే సమయంలో దేవుడు తన కృపతో నన్ను బలపరిచాడు అనేటువంటి మాటలను తెలియచేస్తున్నాడు. అనగా ఇక అంతా అయిపోయింది అనుకున్నటువంటి సమయంలో దేవుడు తన కృపతో ఒక క్రొత్త పునాదికి ఆయన నాంది పలకటం అనేటువంటిది మనం చూస్తాం. అదే సమయంలో ఒక క్రొత్త పనికి ఆయన ఆరంభాన్ని ఇవ్వటం అనేటువంటిది మనం చూస్తాం. దేవుని కృప మనల్ని బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది. కాబట్టి అంతా అయిపోయింది అని ఎప్పుడూ కూడా అనుకోకు. అంతా అయిపోయినట్లుగా నీకు అనిపించవచ్చును, కానీ దేవుని పిల్లల విషయంలో దేవుని కృప మనల్ని బలపరిచి మరి యొక్క క్రొత్త ఆరంభానికి మనము ప్రారంభికులం కావటానికి మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఆ రీతిగా ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో నీవు కూడా దావీదుకు వలె ఇంకా అంతా అయిపోయింది, ఏమీ లేదు అనుకుంటున్నావేమో. అంతా అయిపోలేదు, ఇంకా చాలా ఉంది. దేవుడు తన కృపలో నుండి వాటిని నీకు తెలియచేయబోతూ ఉన్నాడు. దేవుని మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు. నీ కృప చేత ఈ సమయంలో ప్రతి ఒక్కరిని బలపరచమని, అంతా శూన్యం అయిపోయింది అనుకున్నటువంటి దానిలో నుంచి ఒక క్రొత్త ఆరంభాన్ని వారి జీవితంలోకి దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.